ఫ్రెండ్స్, టమాటా ఆమ్లెట్ కర్రీ చేసుకునే విధానం. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ వేసుకోండి. మీకు ఎన్ని కావాలో అన్ని ఆమ్లెట్లు వేసుకోండి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. జీలకర్ర, ఆవాలు వేసుకోండి. అవి మంచిగా గోలాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోండి. ఇవి మంచి కలరు వచ్చాక అల్లము, పసుపు వేసుకొని కలుపుకోండి. ఇవి మంచిగా గోలిన తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోండి. ఇలా మంచిగా మగ్గాక గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. 5 మినిట్స్ తర్వాత మీరు చేసిన ఆమ్లెట్లు ఇందులో వేసుకొని కలుపుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆమ్లెట్ మగ్గాక కొత్తిమీర గార్నిష్ చేసుకోండి. ఎంతో కమ్మనైన టమాటా ఆమ్లెట్ కర్రీ రెడీ.